హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. మన ఛానల్లో ఏ వీడియో వచ్చినా ప్రజలకు పనికొచ్చే విధంగానే నేను చూపించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్ కుమారి, ప్రాజెక్ట్ డైరెక్టర్, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ నెల్లూరుగా నేను వర్క్ చేస్తూ ఉన్నాను.
అదే క్రమంలో ఈరోజు నేను ఇందుకూరుపేట డివిజన్ ఇందుకూరుపేట రావడం జరిగిందండి. ఈ డివిజన్లో మన ఏపీఎం గారు అయినటువంటి సరిత మేడం గారు నాకు ఒక వినూత్న కార్యక్రమాన్ని చూపించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇది ఒక హస్తకళ. ఈ హస్తకళని ఈరోజు నేను మీ అందరికీ ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ వీళ్ళు పాపం కటిక నిరుపేదలందరూ కూడా వాళ్ళ వచ్చిన పనిని తీసుకొని ఈ విధంగా వస్తువులు తయారు చేయడం అనేది నాకు చాలా గొప్పగా అనిపించింది. ఇప్పుడు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రతి ఒక్క విషయం కూడా నేను క్లియర్గా వివరించడం జరుగుతుంది. రెండోది ఏంటంటే, ఇక్కడ మీరు ఏ వస్తువులు కావాల్సినా కూడా స్క్రీన్ మీద నెంబర్ మెన్షన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఏ ఐటెం కావాలన్నా ఐటెం మోడల్ చెప్తే వాళ్ళు బల్క్గా కూడా తయారు చేసి ఇవ్వగలరు. దానిలో భాగంగానే ఈరోజు నేను మీకు ఈ వీడియో వివరించడం జరుగుతుంది. మార్కెట్లోకి వెళితే అంతా కూడా కెమికల్, ఇది ప్రకృతికి సహజ సిద్ధంగా అండి. ఇవన్నీ కూడా అరటి పిలకలు, అదే వాటితో తయారు చేసిన వస్తువులు. ఇవన్నీ కూడా మార్కెట్లో చాలా విలువైన వస్తువులు. కానీ ఇక్కడ మనం ఒక షాప్కు వెళ్ళి కొనకుండా ఇదే కానీ మనం ఒక తయారు చేసే దగ్గర నుంచి కనుక్కుంటే మంచి ఐటెంతో పాటు మంచి ప్రైస్ కూడా మీకు దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే, మీరు ఇచ్చే మనీ కూడా వీళ్ళ ఫ్యామిలీలో హెల్ప్ అవుతుంది. మీరు ఇచ్చే మనీ దాన్ని మనం గమనించుకొని ఇదంతా మీరు ఫుల్ వీడియో చూడాలని నేను ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ విషయాలన్నీ కూడా మన ఏపీఎం గారు కూడా వివరిస్తారు.
ఈ వేస్ట్ టు వెల్త్ అన్న కాన్సెప్ట్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి స్వయం సహాయ సంఘాల మహిళలకు నైపుణ్యాభివృద్ధి చేయాలి అన్నటువంటి కార్యక్రమం ఉద్దేశంతో మేము చాలా రకాల శిక్షణా కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాము. ఈ శిక్షణలో భాగంగా మనము ఈ బనానా ఫైబర్తో వస్తువులు తయారు చేయటం నేర్పించినట్లయితే మనకి వ్యర్థాల నుంచి వస్తువులను తయారు చేసుకున్నట్లయితే మనకి పర్యావరణ హితకరంగా ఉంటాయన్న ఉద్దేశంతో ఇందుకూరుపేట, కోవూరు ఈ ఏరియాలో కొంతమంది మహిళలు స్వయం సహాయక సంఘాలకు చెందినటువంటి మహిళలను ఎంపిక చేసుకొని వారికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణ ద్వారా వాళ్ళు చక్కగా ఈ ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేయటం, ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా చాలామంది మహిళలు ఇళ్లల్లో నుంచే ఈ వస్తువులన్నింటినీ కూడా తయారు చేసి వాళ్ళు ఉపాధి పొందేటటువంటి అవకాశం ఉంది. వీళ్ళే షాపుకో లేకపోతే ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. ఈ ఫైబర్ని మనము అది ఎక్కడైతే తయారవుతుందో అక్కడ నుంచి తెప్పిస్తాము. ఈ తెప్పించినటువంటి ఫైబర్ని వాళ్ళ ఇళ్లలోనే ఫస్ట్గా జడల్లాగా అల్లుకుంటారు. అల్లిన తర్వాత దాంతో నుంచి ఈ బుట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా పెన్ స్టాండ్స్, రకరకాల వస్తువులు అన్నీ కూడా తయారు చేస్తున్నారు. కొంచెం పెద్ద వయసు వాళ్ళు కావచ్చు, కొద్దిగా వయసు మళ్ళిన వాళ్ళు కావచ్చు, లేకపోతే మహిళలు ఇంట్లో ఖాళీగా ఉండే మహిళలు, దివ్యాంగులు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో నుంచే ఉపాధి పొందేటటువంటి అవకాశం ఉంది. పైగా ఇది పర్యావరణ హితకరంగా కూడా ఉంటుంది కాబట్టి, ఇది వన్గా పనిచేస్తుంది కాబట్టి ఇవి ఇంట్లో నుంచే ఉపాధి పొందడానికి, దానితో పాటు పర్యావరణానికి మేలు చేయడానికి కూడా ఇవి పనికొస్తాయి. కాబట్టి వీటన్నిటిని ఎక్కువగా మనం యూసేజ్లోనికి తీసుకొని వచ్చినట్లయితే వాళ్ళకి ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది, పర్యావరణానికి కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఈ ప్రోడక్ట్స్ అందరూ కూడా వాడాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అందరినీ. దీని ద్వారా వాళ్ళకి ఉపాధి మరియు పర్యావరణ హితం అనే రెండు లక్ష్యాలను మనం సాధించిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఈ లక్ష్యానికి అందరినీ కూడా సహకరించవలసిందిగా నేను కోరుకుంటూ ఉన్నానండి. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు సరిత. ఇందుకూరుపేట సంఘమిత్ర పరిధిలో డిఆర్డిఏ వెలుగు ప్రాజెక్ట్ కింద ఏపీఎంగా పనిచేస్తున్నాను. Banana waste to value skill development programme కింద మే నెల నుంచి జూన్ జూలై నెలల్లో మన ఇందుకూరుపేట సంఘమిత్ర పరిధిలో మంత్స్ పాటు ఎస్హెచ్జి సభ్యులకు ఒక 60 మంది సభ్యులకు 2 బ్యాచ్లుగా ఈ ట్రైనింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఇందుకూరుపేట మండలంలో అరటి సాగు బాగా జరుగుతుంది కాబట్టి అరటి బొంతలని నిరుపయోగంగా పడవేస్తుండటంతో ఈ అరటి బొంతల నుండి మనం తీసే ఫైబర్తో రకరకాలైనటువంటి ప్రోడక్ట్స్ తయారు చేయవచ్చు అని పీడీ గారు దీన్ని మేడం యొక్క ఆలోచనతో మేడం గారు ఎంకరేజ్ చేయడంతో మేము ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అరటి బొంతల ద్వారా తీసిన నారతో ఆ యొక్క ఫైబర్ ఏదైతే ఉందో ఆ ఫైబర్తో మనం రకరకాల ప్రోడక్ట్స్ తయారు చేయడం జరిగింది. డైనింగ్ టేబుల్ మ్యాట్స్ అయితే ఏమి, బ్యాగ్స్ అయితే ఏమి, వివిధ రకాల బాటిల్స్, రకరకాల బ్యాగులు, లంచ్ బాక్సులు ఇలాంటివన్నీ మేము తయారు చేసాము. ఇవి పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పాడాలనే ఒక మంచి ఉద్దేశం ఒకటి. సంఘాల మహిళలు ఉండే ఆదాయంతో పాటు కొంత వాళ్ళ వాళ్ళ కుటుంబానికి వాళ్ళు ఆసరాగా ఉంటారని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారని, వాళ్ళకి యొక్క ఒక స్వయం ఉపాధిని కల్పించినట్లు అవుతుందని గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి డైరెక్షన్లో మేము ఈ కార్యక్రమాల్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. డైరెక్టర్ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. వారు కూడా మా మెంబర్స్తో మాట్లాడి మహిళలందరితో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. డైరెక్టర్ గారు కూడా బాగా చేస్తున్నారని మహిళల్ని మెచ్చుకోవడంతో పాటు డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంత సపోర్ట్ ఇస్తాము, మహిళలకి కొంత చేదోడు వాదోడుగా ఉందాము అని వారికి మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పిస్తామని కూడా సార్ తెలియజేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలని కూడా మరికొంతమంది మహిళలు కూడా మమ్మల్ని అడగడం జరిగింది. అందుకే ఈ కార్యక్రమాన్ని మనం కొంత రన్ చేసుకుంటూ ఉన్నాము. ఇప్పటికి కూడా కొంత ప్రోడక్ట్ వరకు మా పీడీ గారి ద్వారా కొన్ని ఈ బుట్టలు కూడా కొన్ని మనం సేల్ కూడా చేయడం జరిగింది. ఒక 30-40 బుట్టలు కూడా తక్కువ ఫిగర్లోనే సేల్ చేయడం జరిగింది. ఇంకా కూడా మనం కొంత మహిళలకి సపోర్ట్ ఇచ్చినట్లయితే ఇంకా కూడా వాళ్ళు ఎక్కువ ఉత్పత్తి చేసి వీటిని ఎక్కువ తయారు చేసి ఆ మిషనరీ ద్వారా కూడా తయారు చేయడం అనేది జరుగుతుంది. ఎక్కువ తయారు చేయడంతో వాళ్ళకి కుటుంబానికి కూడా కొంత ఆదాయం అనేది రావడం జరుగుతుంది. పేద మహిళలకు కొంత సపోర్ట్ ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో తలపెట్టిన ఈ కార్యక్రమం కాబట్టి మేము దీన్ని రన్ చేయడం జరుగుతుంది. వాడిన వాళ్ళు ఇవి ఏవైతే తీసుకొని ఆల్రెడీ వాడారో వారు దీని యొక్క నాణ్యత ప్రమాణాలని దృష్టిలో ఉంచుకొని ఇవి ఇంకొక 10 మందికి చెప్పినట్లయితే వాళ్ళు షేర్ చేసుకున్నట్లయితే అనేది ఇంకా మనం ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది.
దీంట్లో భాగంగానే కలెక్టర్ గారి దగ్గర నుంచి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కావచ్చు, సరిత మేడం గారు కావచ్చు, వారి కింద పనిచేసే అంతా కూడా కావచ్చు, ప్రణాళిక ప్రకారం పాపం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చూస్తే మన భారతదేశంలో నిరుపేదలు చాలామంది ఉన్నారు. కానీ పని లేక బ్రతికే తరుణంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళను మనం ఎంతైనా ఇటువంటి వస్తువులు మనం వాడి వాళ్ళకి చేయూతాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. ఆ బాధ్యత మనం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం ప్రతి ఒక్క వస్తువులు కూడా ఈ వాడే తరుణంలో ఇంట్లో ప్లాస్టిక్ వాడుతున్నాం, లేదంటే వేరే వేరే అవసరాలకు తగ్గట్టు వాడుతున్నాం. కానీ ఇవన్నీ కూడాను నేను ఇక్కడ చూసే తరుణంలో అన్నీ కూడా చాలా ఉపయోగపడే వస్తువులు. ఇక్కడ మనం తీసేసే వస్తువులు ఏమీ లేవు, అన్నీ చాలా అందంగా కూడా ఉన్నాయి. కనుక ఏంటంటే ఖచ్చితంగా చూసిన వాళ్ళు కావచ్చు, లేదా మన ఎదుటి వారికి కావచ్చు, ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా ఇటువంటి చేసే వాళ్ళని మనం ప్రోత్సహించి వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం మనం వెలుగు నింపాలని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను.
మహిళలు బయటికి రాకుండా కూడా ఇంట్లో ఈ నార తెచ్చుకొని ఇంట్లో నుంచి కూడా ఈ బుట్టలు అల్లి ఇక్కడికి పంపించి ఆదాయం పొందొచ్చు.
మా మహిళలందరికీ ఇవి చేసుకునే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అది కూడా కాక అంటే ఇవి బయట ఎక్కువగా చేస్తున్నారు, మా దగ్గర లేవు కాబట్టి మాకు ఈ అవకాశం కల్పించినందుకు మా మహిళలందరి తరఫున ధన్యవాదాలు. ఇవి మేము బాగా యూజ్ చేసుకుంటాము, ఇంకా మార్కెటింగ్ కల్పించాలని కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. ముఖ్యంగా మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, మా ఏపీఎం మేడం గారు, కలెక్టర్ గారికి మా మండలంలోని 1270 గ్రూపులు ఉన్న మెంబర్స్ అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఇది మా మండలంకి రావటం ఎంతో గౌరవంగా ఉంది. ఈ ప్రాజెక్టు మాకే ఇవ్వటం మా పీడీ గారికి నమస్కరించి చెప్తున్నాను సార్. కేవలం ఇది ఈ చేస్తున్నారు వెళ్తున్నారు అనేదే కాదు సార్, చాలా పర్యావరణాన్ని కాపాడుతా ఇట్లాంటి పని కల్పించటం, దీంట్లో చాలా ఆరోగ్యకరమైన విషయాలు ఉన్నాయి కాబట్టి అందుకని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్.
ముందుగా మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి రుణపడి ఉన్నాను సార్. ఎందుకంటే మా మండలంలోకి ఇది ఫస్ట్ తీసుకురావడము, ఈ ఆలోచన అనేది మేడం గారికి రావడము మంచి ఆలోచన సార్. తర్వాత వచ్చి ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా గర్భవతులు కావచ్చు, బాలింతలు కావచ్చు, వాళ్ళు వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఇంత కొంచెం సంపాదన కొరకు ఇది ఈ బుట్టల అల్లకం అనేది చాలా ఉపయోగపడుతుంది సార్. దీన్ని ఏంటంటే మార్కెటింగ్ చేయడానికి కూడా మా పీడీ గారు ఎంతో సహకారం చూపిస్తున్నారు సార్. మా దీనిలో భాగంగా ఏంటంటే మా ఏపీఎం గారు ఇంకా అందరి మహిళలందరినీ ప్రోత్సహించి ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
కార్యక్రమాన్ని విజయవంతం దానికోసము మాధవ్ గారు వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. జనాల్లోకి తీసుకెళ్లేదానికి తమ వంతు సపోర్ట్ మాకు అందిస్తున్నందుకు మాధవ్ గారికి ప్రత్యేకంగా మా సంఘమిత్ర అందరి తరపున, మా పొదుపు మహిళలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.